Hi hello everyone, welcome to our channel Kushi fans. అందరికీ జై శ్రీకృష్ణ అండి. మేము మన గుజరాత్ టూర్కి వెళ్ళాం కదా, అక్కడ 4 జ్యోతిర్లింగాలు, ఒక శక్తిపీఠం, మా చిన్ని కృష్ణుడు ఏలిన ద్వారక, నడిచిన ద్వారక అన్నీ అక్కడ నేను తెచ్చుకున్న అన్ని సామాగ్రి అంటే దేవుడు నా చిన్ని కృష్ణునికి తెచ్చిన వస్త్రాలు అన్నీ అంటే ఆభరణాలు, విన్నామర్లు అన్నీ చూపిస్తాం, చూసేద్దాం పండి. మన చిన్ని కృష్ణునికి అలంకరించడానికి పువ్వు, లోటస్, లిల్లీ లిల్లీ.
ఇది ఆల్రెడీ మా దగ్గర ఉన్న చిన్ని కృష్ణుడు. ఇప్పుడు మేము దీనికి ఈ కృష్ణుడికి సామాన్లు, వస్త్రాలు, కిరీటాలు అన్నీ కొన్నాం.
ఇప్పుడు నా చిన్ని కృష్ణునికి, ఇప్పుడు నా చిన్ని కృష్ణునికి అసలైన సిసలైన ఇష్టమైనది మన గోవు. ఇప్పుడు దాన్ని అన్బాక్సింగ్ చేద్దాం.
మేము ఈ గోవుని కూడా చాలా వెతికి వెతికి తెచ్చామన్నమాట. కృష్ణుడికి ఇంకా ఇంట్లో పెట్టుకోవడానికి అనుకూలంగా ఉండే విధంగా కొన్నాము.
చూడండి గోవు, చిన్ని కృష్ణునికి ఇష్టమైన గోవు. నా చిన్ని కృష్ణునికి వెనకిలా కడితే ఎంత బాగుంది చూడండి. కృష్ణుడు వెనకిల గోవు ఎందుకుంటుందంటే, గోవు అంటే ధర్మం, కృష్ణుడు వెనకిలో పెట్టుకొని రక్షిస్తున్నట్టు అర్థం. ఇదేంటిదో గెస్ చేయండి. అంటే నాకు పేరు తెలియదు. దీనిని చిరుతలు అంటారు. దీనిని ఇట్లా పెట్టుకొని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే ఇట్లా కోసం తెచ్చుకున్నాను. ఇది భజన కోసం తెచ్చుకున్నాను. ఈ డమరుకం అంటే కృష్ణుని వీడియోలో డమరుకం ఎందుకు చూపిస్తాను అనుకోవచ్చు. అంటే ఈ డమరుకం శివునికి ఇష్టమైన సౌండ్ అంట, అందుకోసం అట్లా ఇది కూడా మనం వినాలని అట్లా. ఇది నేను భజన కోసం తెచ్చుకున్నాను. ఏంటిదో అనుకుంటున్నారా? నా చిన్ని కృష్ణునికి ఊపడానికి ఉయ్యాల. చూడండి, ఇది ఉయ్యాల అన్బాక్సింగ్ చేసాం. ఇప్పుడు ఇక్కడ అన్బాక్సింగ్ చేద్దాం. ఇక్కడ కృష్ణుని పెట్టి ఇట్లా మెల్లి ఊపాలి. బాగుంది. జపమాల బ్యాగ్ ఇది గౌముఖి. నెక్స్ట్ లోపల తులసిమాల ఇట్లా. ఇంకా ఇది బ్యాగ్ మీద ఫోటో. అంటే ఇట్లా ఈ తులసిమాల లోపల పెట్టుకొని ఇట్లా ఇట్లా చేయాలి.
ఇప్పుడు మనం ఎట్లా వేసుకుంటాం, డైలీ వేర్, పార్టీ అంటే ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు పార్టీ వేర్, ఇంట్లో ఉన్నప్పుడు డైలీ వేర్, క్యాజువల్ వేర్, అట్లా ఆ దృష్టిలో పెట్టుకొని నా చిన్ని కృష్ణునికి కూడా అట్లాంటివి తెచ్చుకున్నాను. ఇది పార్టీ వేర్ అంటే ఎప్పుడైనా జన్మాష్టమి ఏదైనా పండుగలు ఉన్నప్పుడు ఇట్లాంటివి వేస్తాం. నెక్స్ట్ ఇంకా డైలీ అంటే కామన్ డేస్ ఇట్లా వేస్తా ఇది. నెక్స్ట్ ఇది దీని బదులు అంటే దీనిపైన పెడతా కదా కృష్ణుడిని, అట్లా దీని బదులు ఇది ఇట్లా పక్కన పిల్లోస్ అంటే మెత్తగా ఉండడానికి. ఇంకా ఇది కిరీటం, ఇంక ఇది సెట్ అన్ని అంటే ఇట్లా అన్ని ఇవన్నీ చేతులకు బ్రాస్లెట్స్, ఇవన్నీ అంటే క్రియాలు కమ్మ అంటే చేతులకు వేసుకునేవి.
అడియా.
ఇది ఫ్లూట్, ఇది అన్ని సెట్ అంటే అన్ని, ఇది చైన్, ఇది కూడా సెట్ ఒకటి, ఇట్లా అన్ని. ఇది వింధ్యామర్లు ఊపడానికి అంటే చూపిస్తా, అది కూడా చూడండి. ఇది
ఇప్పుడు మేము మా కృష్ణుడిని ఒక్కొక్క డ్రెస్లో అలంకరించి మీకు చూపిస్తాం.
జుట్టు అంటే కృష్ణునికి ఇట్లా జుట్టు పెట్టాలి అట్లా. ఇంకా ఇవన్నీ పాతవి అంటే సారీ ఇవన్నీ కొత్తవి ద్వారకాలో కొన్నవి, ఇవన్నీ నాకు పాతవి అంటే ఈ కృష్ణునితోటి కొన్నవి. ఇవి ఆన్లైన్లో కొన్ని నేను కొనుక్కున్నా అట్లా. ఇవి కొత్తవి, కొత్త వేసి చూపిస్తాను. ఇది మా కృష్ణుని కోసం ఆసనం అంటే అది ఉయ్యాల, ఇది ఆసనం అంటే ఇది జస్ట్ కూర్చోడానికి. ఇప్పుడు మనం ఇప్పుడు బట్టలు వేద్దాం. ఇప్పుడు మనం పార్టీ వేర్ వేద్దాం ఫస్ట్. చూడండి ఎంత బాగుంది కదా. ఇది పార్టీ వేర్ డ్రెస్.
కానీ కొంచెం లూజ్ అయింది, ఏం పర్లేదు.
ఇది బ్రాస్లెట్స్ అంటే ఇది ఇట్లా అడ్జస్టబుల్, ఇట్లా ఇట్లా అడ్జస్టబుల్. మీకు ఇది డ్రెస్ మీద ఎందుకు చూపిస్తానంటే డ్రెస్ మీద చూపిస్తే ఇవన్నీ అంత కనిపించవు, మొత్తం ఈ నెమలికలు అవే కనిపిస్తాయి కాబట్టి చేద్దాం. పిల్లోస్ ఇవి పక్కన. క్యాజువల్ వేర్ చూడండి, ఇది క్యాజువల్ వేర్ చూడండి. ఇప్పుడు అన్నీ ఈ సెట్ వేద్దాం. ఇప్పుడు ఈ నెక్లెస్ వేద్దాం.
చూడండి, ఈ జుట్టు చూపిలే ఇట్లా ఆ పక్క ఒకసారి ఇట్లా జుట్టు కిరీటం పెట్టాలి. ఇట్లా ఇది ఫ్లూట్ ఇట్లా పెట్టాలి. ఇప్పుడు అన్ని చూపిన విన్యామర్ చూపిద్దాం. ఇట్లా గాలి. జై శ్రీకృష్ణ. ఇప్పుడు మనం భజన చేద్దాము కృష్ణునికి. ఇప్పుడు మనం భజన చేద్దాము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, శ్రీకృష్ణ గోవింద హరే మురారి, హే నాథ నారాయణ వాసుదేవ. శ్రీకృష్ణ గోవింద హరే మురారి, హే నాథ నారాయణ వాసుదేవ. శ్రీకృష్ణ హరే మురారి, హే నాథ నారాయణ. విఠల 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 హరి ఓం విఠల, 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 పాండురంగ విఠల హరి ఓం విఠల, విఠల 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 హరి ఓం విఠల, విఠల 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 హరి ఓం విఠల. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే కామెంట్ సెక్షన్లో జై శ్రీకృష్ణ అని పెట్టండి. జై శ్రీకృష్ణ. Bye bye, let's meet in next video.